Hi hello D L C subscribers, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మనం ఖమ్మం రావడం జరిగింది. ఒక మట్టిలో మాణిక్యాన్ని ఇంటర్వ్యూ చేయడానికి ఖమ్మం వచ్చాము. బత్తుల గోపాలన్న.
అందరికీ నమస్తే అండి. డిఎల్సి ఛానల్ వీక్షించే ప్రతి ఒక్క ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారం. నిజంగా డిఎల్సి వారు ఇంత ఓపిక, ఇంత సహనంతో హైదరాబాద్ నా దగ్గరికి వచ్చి నిజంగా నా పేదవాడి ఇంటర్వ్యూ తీస్తారని నేను కలలో కూడా ఊహించుకోలేదు. ఎంతోమంది ఫోన్ చేసి హైదరాబాద్కు రమ్మన్నారు, కానీ జబర్దస్త్లో అవకాశం ఇస్తాము, షార్ట్ ఫిల్మ్లో అవకాశం ఇస్తామని ఎన్నో ఫోన్లు చేసి మీరు హైదరాబాద్కు రాండి అంటే ఒక నిరుపేదగా బర్రెలు కాసుకుంటూ నేను ఉండేవాడిని, హైదరాబాద్ రాలేని పరిస్థితి. అలాగే నా టైం అంతా గడిచిపోతూ ఉంది. కానీ డిఎల్సి వారు నా నెంబర్ తెలుసుకొని నా దగ్గరికే ఫోన్ చేసి ఫలానా రోజు వస్తున్నామని చెప్పి ఈ రోజు వచ్చి నన్ను కలిసి నా అడ్రస్ తెలుసుకుని నా నా అడ్రస్ తెలుసుకుని నా దగ్గరికి వచ్చి నన్ను కలిసి నా ఇంటర్వ్యూ చేసినందుకు నిజంగా డిఎల్సి వీడియోస్ వారికి నా రెండు చేతులు జోడించి నమస్తే తెలియజేసుకుంటూ ఒక పేద రైతు బిడ్డగా చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతున్నాను. తమ్ముడు నరేష్ మోడల్, నువ్వు ఇంటర్వ్యూ చేయడానికి నా దగ్గరకు వచ్చినందుకు, నా నెంబర్ తీసుకొని కష్టపడి ఇంత దూరం వచ్చినందుకు నిజంగా నేను చాలా అదృష్టంగా ఫీల్ ఫీల్ అవుతున్నా తమ్ముడు. నిజంగా
హాయ్ ఫ్రెండ్స్, మనం టిక్ టాక్లో మిస్ అయిన గోపాలన్న మాటలన్నీ, ఆయన మనస్ఫూర్తిగా మాట్లాడిన మాటలన్నీ మన ఇంటర్వ్యూలో ఉన్నాయి. ఈ ఇంటర్వ్యూ అందరూ చూడండి, గోపాలన్న గురించి మొత్తం తెలుసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, బయటి దేశాలు కూడా గోపాలన్న కోసం ఎదురు చూస్తున్నాయి ఆయన మాటల కోసం. మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా గోపాలన్నను ఆదరిస్తూనే ఉంటారు. గోపాలన్న లాంటి మంచి వ్యక్తి మన ఛానల్లో ఇంటర్వ్యూ ఒప్పుకున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
thank you thank you thank you తమ్ముడు, thank you thank you తమ్ముడు.
ధన్యవాదాలు అన్న.
ఈ వీడియోస్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ని అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక పేదవాడిని ఆదరించే ఈ డిఎల్సి ఛానల్ లాంటి ఛానళ్ళు నిజంగా ఎంతో ఎత్తుకు ఎదగాలి. నాలాంటి పేదవాళ్ళని ఇంత దూరం వచ్చి ఆదరించినంటే నాకు చాలా గర్వంగా ఉంది ఫ్రెండ్స్. నిజంగా ఇలాంటి ఛానల్ని ఆదరించాలని మిమ్మల్ని అందరినీ చేతులు జోడి మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటాను ఫ్రెండ్స్. నిజంగా ఒక పేద రైతుని ఇంత దూరం వచ్చి కలిసినందుకు వారిద్దరికీ నరేష్ మోడల్ ఇంకా డిఎల్సి కెమెరామ్యాన్కు, ఛానల్ వారికి, యాజమాన్యం వారికి, మీ అందరికీ హ్యాట్సప్ చెప్తున్నాను.
కెమెరామ్యాన్ కెమెరామ్యాన్
ఎందుకంటే thank you thank you so much friends. అందరికీ నమస్తే. మీ Battula Gopal.
thank you అన్న, thank you thank you అన్న.